Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అత్త.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ Kundabaddalu ఛానల్ ద్వారా మీకు బాగా సుపరిచితమైన Kundabaddalu సుబ్బారావుగా పేరుగాంచిన కాటా సుబ్బారావు గారి పుట్టినరోజు ఈరోజు. అంటే మా నాన్న పుట్టినరోజు. నాన్న లేడు అనే నిజం నమ్మలేకుండా ఉన్నప్పటికీ వారి జ్ఞాపకాలు మా గుండెల్లో ఎప్పటికీ పదిలంగానే ఉంటాయి. పోయిన సంవత్సరం అంటే 2022 జూలై 1వ తారీఖున వారి 67వ పుట్టినరోజుని ఈ Kundabaddalu అభిమానుల అందరి సమక్షంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కానీ సంవత్సరం తిరగకుండా అంటే 2023 జూలై 1 వచ్చే నాటికి ఆయన మన మధ్య లేరు. కేవలం వారి జ్ఞాపకాలు, మాటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మా కుటుంబ సభ్యుల గుండెల్లోనే కాదు, ఈ Kundabaddalu కుటుంబం అయిన అభిమానుల అందరి గుండెల్లోనూ వారి జ్ఞాపకాలు, వారి మాటలు చిరస్థాయిగా నిలిచే ఉంటాయి అనేది మాత్రం వాస్తవం. అందుకనే ఈ Kundabaddalu కుటుంబ సభ్యులందరూ తెలుసుకోవడం కోసం ఆయన ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎలా బ్రతికారు, ఏమేం చేశారు అనే విషయాలన్నిటితోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. Kundabaddalu Subbarao గారు 1956వ సంవత్సరం జూలై 1వ తారీఖున గణపవరం అనే గ్రామంలో జన్మించారు. ఈ గణపవరం గ్రామం ఒకప్పుడు గుంటూరు జిల్లా, ఇప్పుడు పల్నాడు జిల్లా అయిన నాదెండ్ల మండలంలో ఉంది. కానీ వీరి బాల్యం మొత్తం పక్కనే ఉన్న దెంతెనపాడులో పెరగటం జరిగింది. ఎందుకంటే వీరి పెద్దమ్మకు పిల్లలు లేని కారణంగా ఈయన్ని తీసుకెళ్ళి వాళ్ళు పెంచుకున్నారు. అందుకని ఈయన 8వ తరగతి వరకు దెంతెనపాడులోనే పెరిగారు. అక్కడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న జగ్గాపురం అనే ఊర్లో హై స్కూల్లో 8వ తరగతి వరకు చదివారు. అక్కడే ఉన్న ఉమర్ మాస్టర్ దగ్గర ఆయన స్కూల్లోనూ మాస్టారు, ప్రైవేటు కూడా ఆయనే చెప్పేవారు ఫ్రీగా. వారి దగ్గరే ఈయన విద్యాబుద్ధులన్నీ నేర్చుకోవడం జరిగింది. ఆయనకి ఆ ఉమర్ మాస్టర్కి ఈ తెలుగు సాహిత్యం పట్ల కానీ, తెలుగు భాష పట్ల కానీ, అలాగనే హిందీ, ఇంగ్లీష్ భాషల పట్ల కానీ ఉన్న ప్రేమంతా వీళ్ళందరికి కూడా నేర్పించారు. అందుకనే తెలుగు సాహిత్యం చిన్ననాటి నుంచే సుబ్బారావు గారికి బాగా సుపరిచితం. అన్ని పుస్తకాలన్నీ చిన్ననాటి నుంచే చదివేశారు. దాంతోపాటుగా హిందీ, ఇంగ్లీష్ భాషను కూడా అనర్గళంగా మాట్లాడటం, రాయటం, చదవటం అనే విషయాల మీద కూడా పరిజ్ఞానం ఎక్కువగానే ఉండేది. తెలుగులో ఎలాగ మాట్లాడగలుగుతారో హిందీ, ఇంగ్లీష్ కూడా అలాగే మాట్లాడగలుగుతారు. కేవలం ఇప్పట్లాగా మాట్లాడటం, రాయలేకపోవటం, చదవలేకపోవటం కాకుండా ప్రతిదీ రాయటం, చదవటం, అందులో ఉన్న సాహిత్యాన్ని సైతం ఆయన చదివి అవగతం చేసుకున్నారు. ఆ తర్వాత 9, 10 తరగతులు చదవటం కోసం చిలకలూరుపేటలోని ఆర్వీఎస్ సివిఎస్ హై స్కూల్లో జాయిన్ అయ్యి అక్కడ 9, 10 పూర్తి చేశారు. ఆ కాలానికి గణపవరంలోనే సిఆర్ కాలేజ్ అనే ఒక కాలేజీ నిర్మించబడింది. అందులో ఇంటర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ రెండు ఉన్నాయి. వచ్చి ఈ సిఆర్ కాలేజీలో ఆయన ఇంటర్మీడియట్కి జాయిన్ అయ్యారు. కాకపోతే అప్పటికి జయాంధ్ర ఉద్యమం బాగా పీక్ మీద ఉండటం, వీళ్ళందరూ కూడా యంగ్స్టర్స్ అందరూ ఉద్యమం పట్ల ఆకర్షితులయ్యి చదువు అటకెక్కించటం మూలాన ఇంటర్మీడియట్ తప్పారు. అక్కడి నుంచి అమరావతి పక్కన ఉన్న ధరణికోట అనే ఊర్లో ఉన్న కాలేజీలో తిరిగి ఇంటర్ జాయిన్ అయ్యి పూర్తి చేసుకొని ఈ డిగ్రీ చదవడం కోసం తిరిగి గణపవరం గ్రామం వచ్చారు. ఈ డిగ్రీ చదువుతున్న కాలంలోనే మళ్ళీ తెలుగు సాహిత్యం పట్ల కానీ నాటకాల పట్ల కానీ ఈయన అభిమానం ఎక్కువగా ఉండటం మూలాన నాటక రంగం వైపు ఈయన అడుగులు వేయటం జరిగింది. ఆ నాటక రంగంలో ఈయన నటించటం, దర్శకత్వం వహించటం, నాటకాలు రాయటం లాంటివి కూడా చేశారు. అందులో అంజూర్ అని మొట్టమొదటగా ఈయన రాసిన ఒక నాటకం ఈయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. దాన్ని దాదాపుగా 500 పైచిలుకు ప్రదర్శనలు కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, అటు మహారాష్ట్రలోను ఇటు తమిళనాడులోను మరోపక్క ఒరిస్సాలో కూడా ఆడటం జరిగింది. అంజూర్ అంటే తెలుగులో మేడిపండు అనే అర్థం. అప్పుడు సమాజంలో ఉన్న కుళ్ళుని ఎత్తి చూపించటం, ఒక మనిషి లోపల ఒకటి అనుకుంటూ బయటికి ఆదర్శాలు వల్లిస్తూ ఈ సమాజాన్ని ఏ విధంగా చెడగొడుతున్నాడు అనే విషయాలన్నిటి పట్ల ఒక అవగాహన కల్పించే విధంగా ఈ అంజూర్ నాటిక రాశారు. ఆ తరువాత అనుభవం అని, ఆ తరువాత కాకీవనం అనే నాటికలు కూడా రాయటం జరిగింది. కాకీవనం నాటికైతే కేవలం పోలీస్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అవకతవకల్ని, అక్యూజ్డ్ పట్ల వాళ్ళు బిహేవ్ చేసే విధానాన్ని, ఒక విషయాన్ని ఏ విధంగా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు అనే వాటన్నిటినీ క్రోడీకరించుకొని ఈ కాకీవనం అనే నాటకం రాశారు. అప్పటి నుంచే అభ్యుదయ భావాలు, ఉద్యమాల పట్ల ఆయనకి బాగా ఎక్కువ ఆకర్షితులుగా ఉండేవారు. అందుకనే ఆయన వ్యాపారం చేయడం కోసం ఓ వ్యాపారం పెట్టుకున్నప్పటికీ ఆ వ్యాపారాన్ని ఆయన నడిపే ఉద్దేశం లేక దాన్ని మూసేసి ఆ తర్వాత సినిమా రంగం వైపు అడుగులు వేయటం జరిగింది. ఈ కళల పట్ల ఉండే అభిమానం సినిమా రంగం వైపు నడిపించిందన్నమాట. అందుకని ఆయన వెళ్ళి ఏ కమర్షియల్ సినిమా డైరెక్టర్ దగ్గరైనా చేరే అవకాశం ఉన్నప్పటికీ ఇలాంటి ఆదర్శాలు ఉన్న దర్శకుడి దగ్గర మాత్రమే చేరాలి అనే ఉద్దేశంతో క్రాంతి కుమార్ అనే ఒక డైరెక్టర్ గారి దగ్గర ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. క్రాంతి కుమార్ అంటే ఈ ఆడవాళ్ల పట్ల జరుగుతున్న అన్యాయాలకు కానీ, సంఘంలో జరుగుతున్న ఈ వీటి పట్ల కానీ అవగాహన ఉండే విధమైన సినిమాలు తీసేవాళ్ళు ఆయన. అప్పట్లో శారద తీయనివ్వండి, స్వాతి తీయనివ్వండి, వీటన్నిటికీ ఈ కథలన్నిటినీ సాహిత్యంలో విలువలు ఉండే విధంగా, సంఘానికి పనికొచ్చే విధంగా ఉండాలి అనే సినిమాలు తీసిన ఆయన. అందుకోసం ఆయన దగ్గర ఈయన అసిస్టెంట్ డైరెక్టర్గా చేరటం జరిగింది. అక్కడే ఉండి సీతారామయ్య గారి మనవరాలు, రాజేశ్వరి కళ్యాణం, నేటి సిద్ధార్థ, అమ్మ కొడుకు ఇట్లాంటి సినిమాలన్నింటినీ చేస్తున్నప్పటికీ ఆయనకు కూడా ఒక సినిమా తీయాలి అనే కోరికతోటి ఆయన కథని ఎవరు యాక్సెప్ట్ చేయలేదు అన్నమాట. ఎందుకంటే ఇలాంటి కథలని ఎవరు కమర్షియల్గా తీసే డైరెక్టర్లు కానీ ఈ ప్రొడ్యూసర్లు కానీ ఎవరు తయారుగా లేరు. అందుకోసమని ఆయనే చిత్రాన్ని నిర్మించాలి అనే ఒక ఉద్దేశంతో అప్పుడు నాటక రంగంలో బాగా ప్రముఖంగా ఉన్న మంచి నటులైన వాళ్ళందరూ, I Raj Kumar, ఈ బి వరప్రసాద్ లేదా ఈనాడు ప్రసాద్, ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని ఆయన అందరూ కొత్త వాళ్ళతోటే కమర్షియల్గా సినిమాల్లో నటిస్తున్న వాళ్ళందరినీ తీసి పక్కన పెట్టి నాటక రంగం నుంచే నటుల మొత్తాన్ని తీసుకొచ్చి ఒక సినిమా తీశారు. కాకపోతే ఈ కమర్షియల్ సినిమాలు వీటన్నిటి మధ్యలో ఆ సినిమా ఏమాత్రం ఆడలేదు. అందుకని 35 లక్షల రూపాయల నష్టం కూడా వచ్చింది. అప్పుడు ఆస్తులు అమ్మి ఆ అప్పులన్నీ కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈయనకి ఆరోగ్యం కూడా క్షీణించటం మొదలుపెట్టింది. బీపీ బాగా హైగా ఉండటం మూలాన అది కిడ్నీ మీద ఎఫెక్ట్ అయ్యి ఈయన 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి. ఈ 2 కిడ్నీలు ఫెయిల్ అయిన దాని తర్వాత అయితే కిడ్నీ మార్చుకోవటం లేకపోతే డయాలసిస్ చేయించుకోవటం తప్ప మరి ఏ వైద్యం లేని కారణానికి ఆయన హైదరాబాద్ వదిలిపెట్టి తిరిగి గణపవరం గ్రామం చేరారు. అక్కడ డయాలసిస్ చేయించుకుంటూనే దీనికి ఎందుకు మందు లేదు, ఈ అలోపతిలో మందు లేకపోతే ఆల్టర్నేటివ్ మెడిసిన్లో మరి వేటిల్లోనూ మందు లేదా అని ఆయుర్వేదం, హోమియో, యునాని వీటన్నిటిలో ట్రై చేస్తూ ఆయుర్వేదంలో మందుండే అవకాశం ఉంది అని కాశీ నుంచి చరక సంహిత, అష్టాంగ హృదయం అనే 2 గ్రంథాలని తెప్పించుకొని వాటన్నిటినీ బాగా చదువుకొని అందులో ఈ కిడ్నీ ఫెయిల్యూర్ని మూత్రకృచ్చర అనే మాటతోటి వర్ణించారు అనే విషయాన్ని కనిపెట్టి ఆ మూత్రకృచ్చర రోగానికి ఏమేమి మెడిసిన్లు ఉన్నాయో వాటన్నిటినీ ఈయన సంపాదించి వాటిని ఆయన మీదే ప్రయోగించుకొని చూశారు. అదృష్టం కొద్దీ ఆ మెడిసిన్ ఆయనకు బాగా పనిచేసింది. ఆ తరువాత చాలామంది కిడ్నీ పేషెంట్లు కూడా ఈ మందును తీసుకువెళ్ళి చాలామంది బాగుపడిన వారు ఉన్నారు. అయితే 100% బాగైన వాళ్ళు లేకపోయినప్పటికీ 60-70% ఈ కిడ్నీ ఫెయిల్యూర్ వ్యాధి నుంచి బయటపడ్డ వాళ్ళు ఉన్నారు. ఈరోజు కూడా ఆయన వీడియో ఒకటి మన Kundabaddalu ఛానల్లో ఉంటుంది. ఈ ఏమేం మెడిసిన్స్ ఉన్నాయి, వాటిలో ఏమేం వాడతారు, ఏ ఏ పాళ్లల్లో వాడాలి అనేది ప్రజలందరికీ తెలియాలి. ఏదో మందు మనం ఒకటి కనిపెట్టాం, దాన్ని మనమే అమ్ముతాం, కమర్షియలైజ్ చేస్తాం అనేది కాకుండా విషయాన్ని మొత్తం ప్రజలకు వివరించి వాళ్ళ ముందుంచితే అవసరమైన వాళ్ళు వాడుకుంటారు అని వీడియో చేసి ఇదే Kundabaddalu ఛానల్లో పెట్టారు. ఆ వీడియోని చూసి కూడా చాలామంది ఫోన్లు చేసేవాళ్ళు ఉన్నారు, ఆ మెడిసిన్ని వాడి తగ్గించుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ తరువాత ఈ Kundabaddalu ఛానల్ కంటే ముందుగా ఈ కిడ్నీ ఫెయిల్ అయ్యి గణపవరానికి వచ్చేటప్పటికి ఈ గణపవరం గ్రామంలో ఐసీఎం కాటన్ మిల్స్ అనేవాళ్ళు ఒక ఆయిల్ మిల్లుని కట్టడం మొదలుపెట్టారు. ఆ ఆయిల్ మిల్లు వల్ల ఊరికి బాగా నష్టం వస్తుంది, భూగర్భ జలాలన్నీ ఇంకిపోతాయి, నీళ్లు మొత్తం కంటామినేట్ అయిపోతాయి, ఎయిర్ పొల్యూషన్ వచ్చేస్తుంది ఊరికి. అది కూడా అర కిలోమీటర్ దూరంలో ఉండటం మూలాన బాగా ఎక్కువ వాసన రావటం జరుగుతుంది, ఊర్లో ఎవ్వరూ ఉండాతి కాకుండా అయిపోతుంది అని గ్రహించి ఊర్లో ఉన్న వాళ్ళందరినీ పోగు చేసి ఉద్యమం చేయటం మొదలుపెట్టారు. అప్పట్లో ఈ రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉండేది. వారికి ఈ ఐసీఎం కాటన్ మిల్స్ వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్న ఒక ఎమ్మెల్యే అల్లుడు, అందుకని వారికి పర్మిషన్లు బాగా ఈజీగా వచ్చేసాయి. వాళ్ళు కట్టడం కూడా మొదలుపెట్టారు. గవర్నమెంట్కి ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పటికీ వీళ్ళ మాట పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేకపోతే 3.5 సంవత్సరాల పాటు హైకోర్టు చుట్టూతా తిరిగి, హైదరాబాద్లో ఉంది అప్పటికింకా రాష్ట్ర విభజన జరగలేదు, హైకోర్టును 3.5 సంవత్సరాల పాటు తిరిగి ఆయిల్ మిల్లుని ఆపేసే వరకు నిద్రపోకుండా ఆ పనిని వాళ్ళు ఆయన అలాగా కొనసాగించడం జరిగింది. ఆ తరువాత ఒక విషయాన్ని అయితే మనం ఎలా ఆపగలిగాము, కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఎక్కడ ఏమైనా చేయగలరు, అందుకోసం అని వారిని ప్రశ్నించడం కోసం అప్పటికి పేపర్లు మీడియా అన్నీ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు కూడా ఏదో ఒక లిటిగేషన్లు లొసుగులు ఉండే ఉంటాయి. నిజంగా నిజాన్ని ఎత్తి చూపించడం అంటే మనం కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకుని ఆయన ఈ Kundabaddalu యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారు. ఈ Kundabaddalu యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏమేం జరిగింది, ఎలా జరిగింది అనేది మీకు అందరికీ బాగా తెలిసిందే. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఎప్పుడు మీడియా ప్రతిపక్షంలోనే ఉండాలి అనే విషయాన్ని ఆయన అవగతం చేసుకుని ఎప్పుడు ప్రభుత్వం చేసే విధానాలు తప్పుడు విధానాలను ఎత్తి చూపటం ఎలాగా, వారు చేస్తున్న విధానాల వల్ల నష్టం ఏమిటి అనేది అనునిత్యం ప్రజలకు వివరించాలి అనేది ఈ కుండబద్దల యొక్క స్ట్రాంగ్ పాయింట్ అనమాట. ఆ విషయాన్ని ఆయన చేస్తూ వచ్చారు. ఈ క్రమంలో ఆయనకి ఒకసారి దుండగలు యాక్సిడెంట్ చేయటం కూడా జరిగింది. ఆ యాక్సిడెంట్ అయినప్పుడు తొంటి కాలులో తొంటిలో ఉండే ఒక బాల్ ఇరిగిపోవటం మూలాన ఆపరేషన్ చేసి హై పవర్ యాంటీబయాటిక్స్ వాడటం జరిగింది. అందువలన తిరిగి మళ్ళీ కిడ్నీలు ఫెయిల్ అవటం వలన తిరిగి మళ్ళీ డయాలసిస్ చేయించుకుంటూ బాగా వీక్ అయిపోయారు. ఆ వీక్ అయిన తరుణంలో కూడా ఆయన ఏమాత్రం ఆగిపోకుండా ఈ కుండబద్దల్ని ఎలా నడిపారు అనేది మీకు అందరికీ బాగా తెలుసు. ఆ తరువాత ఆయనకి ఒక చిన్న ఇన్ఫెక్షన్ రావటం, ఆ డెంగ్యూ జ్వరం రావటం, ఆ డెంగ్యూ జ్వరంలో నుంచి మెదడు వాపు వ్యాధి సంబంధమైన క్రిములు లోపలికి చేరటం, మైండ్లో బ్లడ్ క్లాటింగ్స్ వచ్చి మైండ్ డెడ్ అయిపోవటం మూలాన ఆయన ఈ జనవరి 2వ తారీఖున మన అందరినీ వదిలి వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఈ విషయం కూడా మీడియాలో మీరందరూ చూసే ఉంటారు. ఈ విధంగా Kundabaddalu Subbarao గారు 1956 జూలై 1వ తారీఖున పుట్టి ఈ 2023 జనవరి 2 వరకు ఏమేం చేశారు అనే దాంట్లో మనం చూసుకుంటే ఆయన సొంతానికి చేసుకున్న పని ఏదీ లేదు. ఆయన ఏదున్నా సరే ప్రజా ప్రయోజనార్థం చేసిన విషయాలే ఎక్కువగా కనిపిస్తాయి. నాటక రంగంలో ఉన్నప్పటికీ, సినిమా రంగంలో ఉన్నప్పటికీ ఇలాగా కిడ్నీ ఫెయిల్ అయిపోయిన తర్వాత మందు కనిపెట్టిన దాని తర్వాత కూడా ప్రజలకు ఎలా ఉపయోగపడాలనే దాని గురించి అసలు రాజకీయంగా వాళ్ళు చేసే నిర్ణయాలని ఎదిరించేవాడు ఎవడైనా ఒకడు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ పనులన్నీ చేశారు తప్ప ఆయన ఏ రోజు సొంతానికి ఒక్క పని చేసుకున్న పాపాను కూడా పోలేదు. కేవలం ప్రజల కోసమే బతకాలి అనే ఉద్దేశంతో ఈ Kundabaddalu ఛానల్ని కూడా నడిపారు. ఇలాగే కొనసాగుతున్న ఈ Kundabaddalu ఛానల్ని ఎప్పటికీ ఆపకుండా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన ఆశయాలన్నింటినీ ముందుకు తీసుకువెళ్తాను అని వాగ్దానం చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇదే ఈరోజు Kundabaddalu.